మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గాంధీజీ 155వ జయంతిని పురస్కరించుకుని సంబంధిత శాఖల అధికారులతో కలిసి గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి కలెక్టర్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు జిల్లా కలెక్టర్. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రవి అస్తమించే బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఎదిరించి సత్యాగ్రహం, అహింస పద్ధతుల ద్వారానే మన దేశానికి స్వాతంత్రం తీసుకువచ్చినటువంటి మహనీయుడు అన్నారు. భారతదేశం విభిన్న వైవిధ్యం కలిగిన దేశంగా అనేక జాతులు, మతాలు, కులాలు, సంస్కృతుల సమ్మేళనంతో ఉన్నా కూడా అందరినీ ఒకే తాటిపైకి తెచ్చిన వ్యక్తి అన్నారు. గాంధీజీ రచనలు, కార్యక్రమాల ద్వారా ప్రజలు చైతన్యం కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని జెడ్పీ సీఈఓ ఎల్లయ్య, బీసీ సంక్షేమ అధికారి నాగరాజు గౌడ్, వెనకబడిన తరగతుల సంక్షేమ అధికారి విజయలక్ష్మి, వివిధ శాఖల అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎందుకంటే ఇంత విలువలు ఉన్నటువంటి వ్యక్తి కేవలం తనకు అంటూ ఏమీ లేకుండా కేవలం ఈ దేశం కోసం, ఈ దేశం స్వాతంత్ర్యం కోసం, ఈ దేశ ప్రజల కోసం తన జీవితాన్ని పూర్తిగా త్యాగం చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని మనం ఈరోజు స్మరించుకోవడం చాలా సంతోషంగా ఉంది. కొన్ని దేశాల్లో కూడా నిర్వహిస్తారు, ఎస్పెషల్లీ ఇన్ సౌత్ ఆఫ్రికా, తర్వాత అమెరికాలో ఎక్కడెక్కడైతే మన తెలుగు వారు ఉన్నారు, ఎక్కడెక్కడైతే కొన్ని దేశాల్లో ఈ మన గాంధీ స్టాచ్యూస్ కూడా చాలా పెట్టారు. ఎందుకంటే గాంధీ గారి యొక్క ఆశయాలు, గాంధీ గారి యొక్క తన జీవన విధానం, తను ఈ దేశం అంటే ఒక రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం వాళ్ళ నుంచి మన దేశాన్ని ఎంతో పరిపాలించి ఈ దేశాన్ని దోపిడీ చేసి ఎంతో బలవంతులైనటువంటి అట్లాంటి సామ్రాజ్యాన్ని ఈ దేశం నుంచి తరిమి కొట్టడంలో తను అవలంబించిన విధానం, తను అవలంబించిన పద్ధతులు, ఒకటి సత్యాగ్రహం కావచ్చు, ఒకటి మౌన దీక్షలు కావచ్చు, తర్వాత తన రచనల ద్వారా ఇతర అనేక కార్యక్రమాల ద్వారా ప్రజల్ని చైతన్యవంతులు చేసి 47 ఆగస్టు 15న ఈ స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నాం అంటే దాని వెనుక ఒక పెద్ద మహానుభావుడు, ఒకే ఒక వ్యక్తి. ఈరోజు చూస్తున్నాం మనం ఎన్నో, ఇప్పుడు ఇజ్రాయెల్, లెబనాన్ వాళ్ళు హింసా పద్ధతిలో వాళ్ళు యుద్ధాలు చేస్తున్నారు. పెద్ద పెద్ద బిల్డింగ్స్, పెద్ద పెద్ద ఆస్తి నష్టం, ప్రాణ నష్టం. పాపం చిన్న చిన్న పిల్లలు కూడా పోయి బంకర్లలో దాచుకుంటున్నారు. పాపం వాళ్ళకి ఏం అది ఎలాంటి పాపం పుణ్యం తెలియని వ్యక్తులు చిన్న పిల్లలు కూడా చంపేస్తున్నారు. అది చూసినాం ఈరోజు ఉక్రెయిన్ యుద్ధం కావచ్చు, లేకపోతే వివిధ దేశాలు.
నేడు గాంధీ జయంతిని అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాలని చెప్పేసి, ప్రతి ఒక్క కార్యాలయంలో నిర్వహించాలని చెప్పేసి మనకు ఆదేశాలు రావడం జరిగింది. తదనుగుణంగా ప్రతి కార్యాలయంలో కూడా ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. ముందుగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనము ఎందుకు ఇంత పెద్ద ఉత్సవం నిర్వహించుకుంటున్నాము, మరి కొంచెం ఒక్కసారి.